ఏప్రిల్ నెల మూడో వారంలో mithuna rasi వారి జీవితంలో ఒక వ్యక్తి రాక కారణంగా వీరికి కాలం కలిసి వస్తుంది. ఈ వీడియోని అసలు మిస్ కావద్దు. ఏప్రిల్ నెల మూడో వారంలో mithuna rasi వారి జీవితంలో ఒక వ్యక్తి రాక కారణంగా వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో జరిగే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరికి శుభ అశుభ పరిణామాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి mithuna rasi వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, mithuna rasi వారికి ఏప్రిల్ నెల వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి కూడా వివరంగా తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. mithuna rasi యొక్క గ్రహాధిపతి బుధుడు. mithuna rasi జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారి ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనను కూడా కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారి చక్కని శారీరక నిర్మాణం, వయసు కనిపించని యువకళ కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరి వయసులో చాలా చిన్నవారి వలె కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి సమయంలో వీరి జీవితంలో మార్పులు ఏమిటో తెలుసుకుందాం. మీదైన రంగంలో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. చంద్ర సంచారం అనుకూల లాభాలను తెచ్చిపెడుతుంది. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు కూడా లభిస్తాయి. ఇష్ట దైవారాధన శుభకరం. సత్ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగంలో శుభ ఫలితాలు ఉంటాయి. ఊహించిన ఫలితాలు కలుగుతాయి. ఆర్థికంగా మంచి ఫలితాలు ఉన్నాయి. ఒక్క శుభవార్త మీకు ఇంట్లో సంతోషాన్ని నింపనుంది. ముఖ్యమైన విషయాలలో నిదానంగా మాట్లాడండి. కొన్ని కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తే అంతా కూడా మంచి జరుగుతుంది. అందరి ప్రశంసలు కూడా అందుకుంటారు. అలసట చెందకుండా చూసుకోవాలి. చైతన్యవంతంగా పనులను చేపట్టాలి. ప్రశాంతమైన మనస్సుతో ఆలోచిస్తే మంచి ఫలితాలను మీరు అందుకుంటారు. శ్రీ లక్ష్మీదేవి ఆరాధన మీకు ఉత్తమ ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. mithuna రాశికి చెందిన వారికి ఈ నెలలో చాలా మంచిగా ఉంటుందండి. మీ యొక్క వ్యాపారంలో ఊహించని పురోగతి చూస్తారు. విద్యార్థులకు కార్యాలయంలో సీనియర్ల నుండి కూడా చాలా ఆశీర్వాదాలు లభిస్తాయి. మీ జూనియర్ నుండి పూర్తి మద్దతును మీరు పొందుతారు. ఈ కారణంగా మీ పనిని సకాలంలో పూర్తి చేయడంలో విజయాన్ని సాధిస్తారు. మీ కోరిక మేరకు ప్రమోషన్ లేదా బదిలీ కూడా సాధ్యపడుతుంది. వ్యాపారానికి సంబంధించి చేపట్టిన ప్రయాణాలు మీకు శుభప్రదంగా ఉంటాయి. మతపరమైన కార్యక్రమాలకు వాటి పట్ల ఆసక్తి కూడా మీకు పెరగనుంది. మీ పిల్లల నుండి కొన్ని శుభవార్తలు కూడా మీరు అందుకోవచ్చు. సామాజిక రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఈ నెల మధ్యలో అదృష్టం మీ వైపు ఉంటుంది. మీరు అనుకున్న పనులు పూర్తి అవుతాయి. విలాసాల వస్తువుల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. ఈ సమయంలో మీ కుటుంబంతో చాలా ఆనందంగా గడిపే అవకాశాలను పొందుతారు. ప్రేమ సంబంధాల విషయంలో ఈ నెల చాలా అనుకూలంగానూ ఉంటుంది. ప్రేమ సంబంధంలో ఉన్నటువంటి వ్యక్తులు తమ యొక్క ప్రేమ భాగస్వామితో సంతోషంగా గడపడానికి అనేకమైనటువంటి అవకాశాలను కూడా పొందుతారు. మీ యొక్క వైవాహిక జీవితంలో చాలా మాధుర్యం ఉంటుంది. ఈ కాలంలో ప్రత్యర్థుల పట్ల కూడా మీరు జాగ్రత్త పడితే మంచిది. చూసారు కదండి, మిథున రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది. ఏప్రిల్ నెల మూడో వారంలో మిథున రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి రాక కారణంగా వీరి జీవితంలో పెను మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. ఆ వ్యక్తి రాకతో వీరు ఇప్పటి వరకు కూడా పడుతున్న సమస్యలన్నింటి నుండి కూడా బయటపడతారు. అంతేకాకుండా మీరు ఏవైనా సరే సమస్యల్లో ఇరుక్కున్నట్లయితే ఆ వ్యక్తి రాకతో మీ సమస్యలన్నింటినీ కూడా ఛేదించే అవకాశాలు అయితే ఉంటాయి. ఆ వ్యక్తి మీకు అన్ని విషయాల్లోనూ కూడా సహాయ సహకారాలు అయితే పూర్తిగా అందిస్తాడు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి ఒక వ్యక్తి రాకతో మిథున రాశి వారికి సమయంలో వారి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా మనం క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మిథున రాశి వారికి చంచల స్వభావం ఉంటుంది. అదే సమయంలో ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పనిని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించరు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలివేస్తారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా సరే వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సరే సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్లలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి ఎంతగానో జీవితంలో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన కూడా ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచించుకుంటూ ఉంటారు. అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థితికి వస్తారు. ఈ రాశివారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఈ రాశివారి ఇతరులను నమ్మి ఏ పని కూడా అప్పగించరు. అందుచేత ఈ రాశివారు వీరికి వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. మిథున రాశివారు తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వారి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడులు చేసి రకరకాల వ్యాపారాలు చేసి మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షంలా నడుచు వ్యవహారములను చక్కదిద్దుటకు వీరు తమ యొక్క చాతుర్యంతో సరిదిద్దుతారు. మిథున రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా కలుగుతూ ఉంటాయి. మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితోనూ వివాహము మరి ఒకరితోనూ వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ ఇటువంటి విషయాలు ఎవరికీ కూడా తెలియకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటుగా ఐశ్వర్యము కూడా కలుగుతుంది. వీరు తమ యొక్క జీవిత భాగస్వామిని ఎప్పుడు కూడా విమర్శిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి నిజమైన వాస్తవమైన సుఖ శాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించుట జరగవలెను. ఈ రాశి వారికి ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకుని వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు, మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. ఈ రాశి వారు కాలమును ధనమును అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. ఈ రాశి వారికి పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరచుట ఎందు చక్కని నైపుణ్యం ఉంటుంది. వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం ఉంటుంది. శుక్రదశ, శనిదశ యోగవంత యోగవంతమైన కాలము. ఈ దశలో మంచి ఫలితాలను వీరు సాధిస్తారు. మిథున రాశి వారికి ఈ సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలు పాటించాలి. అవి కూడా మనం ఇప్పుడు ఏమిటో తెలుసుకుందాం. మిథున రాశి వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. మిథున రాశి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య మూడు మరియు ఏడు. మిథున రాశి వారి పైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు బుధవారం అవుతుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చే రోజుగానే ఉంటుంది. శుభప్రదమైన మంగళవారం తిథి రోజున శ్రీ హనుమంతుల స్వామి వారికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు లేదా మంగళవారం, శనివారాలు, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను, ఇతర హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను పఠించండి. ప్రతిరోజు రాహు మంత్రాలను పఠించండి. శనివారం రోజున నలుపు రంగు ధాన్యాలు, వస్త్రాలు, వస్తువులు ఆలయ పురోహితులకు లేదా పేదవారికి దానం చేస్తే మంచిది. చూసారు కదండి మిథున రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.